Hello everyone, welcome back to Indonesia muchatlu. ఇవాళ అయితే మేము బీచ్కి వెళ్తున్నామండి. బీచ్ నేమ్ వచ్చేసి MARINA beach. MARINA beach అంటే మనకు చెన్నైలో ఉన్న ఆ MARINA beach కాదండి, ఇది సెమరంగ్లో ఉన్న MARINA beach. బీచ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం చూడండి. మొత్తం అంతా టాయ్స్ తోటి పేపర్ బొమ్మలతోటి పెట్టారు. మొత్తం చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడి నుంచి అయితే బీచ్ స్టార్ట్ అవుతుంది. బీచ్ని అయితే చూస్తున్నారు కదండి, ఓషన్ని. చాలా రష్ ఉందండి. ఇక్కడ ఎక్కడ ఖాళీ లేదని మేము చాలా దూరం వెళ్ళిపోయాము. ఇక్కడ అందరు బాగా ఆడుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మనం బీచ్ని చూసేద్దాం చూడండి. అక్కడ షిప్స్ చూసారు కదండి. మా పెద్ద పాప అయితే ఒకటే గోల్ చేస్తుంది, షిప్లో వెళ్దాం షిప్లో వెళ్దాము అని.
చూడండి ఎంత మంచిగా అలలు వస్తున్నాయో చూడండి. బాగుంది బీచ్ అయితే. బట్ ఏంటంటే మేము వచ్చిన ఏరియా ఏంటంటే ఇదంతా స్టోన్స్ ఉన్నాయి మొత్తం. ఆ స్టోన్స్ మీద ఊరకు కూర్చొని ఫోటో దిగాలన్నా ఆ సౌండ్కి అయితే చాలా భయం వేస్తుంది. నేనైతే ఫోటో దిగుదామని 3 టైమ్స్ వెళ్ళా. వచ్చే అలలకి ఆ సౌండ్కి భయం వేసి 3 టైమ్స్ ఫోటో దిగకుండానే వచ్చేసాను. బట్ అక్కడ కూర్చున్న వాళ్ళు ఎలా కూర్చున్నారో నాకు అర్థం కాలేదు. చాలా భయం వేసింది నాకు. Thank you for watching the video. Please subscribe my channel.